మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel RSR bikes. Friends, ఈరోజు మీ ముందుకి సేల్కి తెచ్చిన వెహికల్ వచ్చేసి బజాజ్ ప్లాటినా అండి. ఈ మోడల్ వచ్చేసి 2017. ఫ్రెండ్స్, మన ఛానల్లో మీ సెకండ్ హ్యాండ్ వెహికల్స్ని సేల్ చేయాలనుకుంటున్నారా? వెంటనే స్క్రీన్ పైన ఇచ్చిన మొబైల్ నెంబర్కి అయితే వాట్సాప్లో ఫొటోస్ అండ్ వీడియోస్ షేర్ చేయండి. మేమైతే ఫ్రీగా సేల్ చేపిస్తాము, ఎటువంటి ఫీజు అయితే ఉండదు. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు మీ ముందుకి సేల్కి తెచ్చిన వెహికల్ వచ్చేసి బజాజ్ ప్లాటినా అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2017 మోడల్ అండి. ఫుల్ కండిషన్లో ఉందండి. అన్ని పేపర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇక ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరికైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తుంటే మన ఛానల్ అయితే సజెషన్ చేయండి. ఇంకా వీడియోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోకి వెళ్తే ఇక ఫస్ట్ టైర్స్ విషయానికి వస్తే బజాజ్ ప్లాటినా వెహికల్ యొక్క టైర్స్ అయితే ఫ్రంట్ టైర్ వచ్చేసి 90% అయితే ఉందండి. Front tyre 90%, back tyre అయితే 75% అయితే ఉంది. ఇక ఇంజన్ విషయానికి వస్తే పక్కాగా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఎటువంటి స్మోక్ కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం లేదండి. ఇంజన్ అయితే 100% బాగుంది. ఇక రీడింగ్ విషయానికి వస్తే 24,000 అయితే తిరిగిందండి. రీడింగ్ విషయానికి 24,000 పక్కగా తిరిగింది. ఇక అన్ని పేపర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. క్లియరెన్స్ పేపర్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆర్సీ ఒరిజినల్ అయితే రెడీగా ఉంది. ఇక ఫ్రెండ్స్, మన వీడియో కింద మన వాట్సాప్ జాయినింగ్ అనే గ్రూప్ అయితే క్రియేట్ చేశాను. ప్లీజ్ జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే ఎవరైనా జాయిన్ అవ్వండి. ఎందుకంటే 3 days back, 2 days back ముందే మనం అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ గ్రూప్లో అయితే నేను షేర్ చేస్తాను. వెంటనే జాయిన్ అయ్యి ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు అయితే ముందే కాంటాక్ట్ అవ్వచ్చండి. చాలామంది మన సబ్స్క్రైబర్లు అడిగారు, అన్న వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయండి అని చెప్పి. మన సబ్స్క్రైబర్లు అందరి కోసం నేను ఇప్పటికే జాయిన్ చేశాను. ఇప్పటికే ఒక 120 మంది దాకా జాయిన్ అయ్యారు. ఇంకా జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ జాయిన్ అవ్వండి. ఇంకా ముందు అప్డేట్ అయితే మీకు ముందుగానే గ్రూప్లో అయితే వస్తుంది. వెంటనే కాల్ చేసి మాట్లాడచ్చండి. ఇంకా ఫ్రెండ్స్, ఈ వీడియో అన్నీ చెప్పా కదా, మోడలు, కండిషను, లొకేషన్ వచ్చేసి కడప జిల్లా కాజీపేటలో ఉందండి ఈ వెహికల్. వెంటనే కావాలనుకునే వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చి కామెంట్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్లో చూడండి, నేనైతే ఫుడ్ డొనేషన్ అయితే చేస్తున్నాను ఈ మధ్యన. అంటే వెహికల్ అమ్మిన రోజు అయితే డొనేషన్ చేస్తున్నాను, ఒక్కొక్కరికి ఒక పూట అయితే భోజనం పెడుతున్నాను. ఇంకా అలాగే నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. ప్రతిరోజు లేదా 2 రోజులకు ఒక రోజు అయితే ఒకసారి అయితే నేను డొనేట్ చేయాలనుకుంటున్నాను. మీరు సపోర్ట్ ఉంటే డైలీ ఇంకా నేను బైకులు సేల్ చేసిన వెంటనే నేనైతే డొనేషన్ చేస్తాను. తప్పకుండా మీ సపోర్ట్ అయితే ఉండాలి. ఇంకా ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చి ఫైనల్ వచ్చేసి 32,000 అయితే పడుతుందండి ఫైనల్.